జోహార్ అమరవీరులకి, జోహార్ అమరవీరులకి.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరు. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
వేసేస్తారు. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతాము. ఇక్కడ నుంచి
ఈ ప్రార్థనా చేసినటువంటి
విజయాన్ని కలుగజేసినటువంటి ఆ యొక్క మహత్తరమైనటువంటి గడియలను మననం చేసుకుంటూ జనసేన పార్టీ కార్యవర్గం అంతా మీ సన్నిధానములో నిలబడి నీవు దీవించే దేవుడవని, ఆశీర్వదించే దేవుడవని, కృపచూపి కరుణించేటువంటి దేవుడవని నీ సింహాసనం వైపు తేరి చూచి నేను గణపరిచి మహిమపరచుండగా నీ సన్నిధిని మాతో ఉంచండి. ఈ యొక్క రాష్ట్రము, దేశము అంతయు శాంతి సమాధానములతో నెమ్మదితో వర్ధిల్లగలిగినటువంటి కృపను అనుగ్రహించి ఏక మనసు ఏకాత్మతో ప్రార్థించుతున్నటువంటి జనసేన పార్టీ వారందరినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి ఈ కార్యక్రమం ఆదరించి అంతవరకు మీరు తోడైన సమస్తముని కోరి వారిని ఆదరించి ఓదార్చి మహిమ పొంది నిత్యకాలపూర్వక కార్యక్రమాన్ని మీరు జరిగించుకోమని ఈ కుటుంబంలో మీ కుమారుడు మా ప్రభువు రక్షకుడిని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
గూడూరి శివరామ ప్రసాద్ గారు చీరాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ వచ్చి ఒక మాట మాట్లాడారు.
వందనాలండి. ఇక్కడికి వచ్చేసిన జనసేన పార్టీ కార్యకర్తలకు పేరు నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అన్యథా భావించకండి. నాకు భయమేలా యేసయ్యా, నీవు నాలో.
జీవించే హక్కు దగ్గర మొదలు పెడితే ఎవరు ఏ రకంగా బ్రతకాలనేది స్వేచ్ఛనిస్తూ మనం ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకుని బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో గతంలో బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేశాం స్వాతంత్రం కోసం. ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడి కొన్ని వేల లక్షల మంది చనిపోయి ఏ రకంగా అయితే స్వాతంత్రం సంపాదించుకున్నామో, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఏదైతే జరిగింది ఇన్సిడెంట్, ఆ ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి దుశ్చర్యలు మనం అప్పటి నుంచి కూడా అనుభవిస్తున్నాం. వాస్తవానికి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి ఆనందించాలో, స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా ఒక బోర్డర్లో అనునిత్యం ఉద్రిక్త నడుమ సైనికులు కోల్పోతూ దేశంలో బడ్జెట్ సగం బడ్జెట్ అప్పు పెట్టి ఉన్నందుకు బాధపడాలో అర్థం కాని ఒక విచిత్రమైన పరిస్థితి భారతదేశంలో. శాంతి శాంతి అని ఎప్పుడు కూడా ప్రపంచ దేశాల్లో శాంతిని కోరుకునేటువంటి మొట్టమొదటి దేశం భారతదేశం. కానీ మనకి శాంతి లేకుండా అనుభవించి కూడా లేకముందు అందరం కూడా చదువుకున్నాము, ఈ రోజు కూడా అనుభవిస్తూనే ఉన్నాం. దానిలో భాగమే మొన్న జరిగినటువంటి పహల్గాం ఉదంతం కానీ, ఆ పహల్గాం ఉదంతం తర్వాత మన దేశం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ నిర్ణయాలన్నిటికీ కూడా మేమున్నాము అంటూ మనం వాళ్ళకి సపోర్ట్గా ఉండాల్సినటువంటి క్షణాలు కనుక దేశం యావత్తు కూడా ఇవాళ ఆ సైనికులు కానీ నాయకులు కానీ సపోర్ట్గా ఉండాలంటూ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. గతంలో చూసాం రాజకీయ పార్టీలు ఉంటాయి, కానీ ఇంటిగ్రిటీ కాపాడేటువంటి, ఇంటిగ్రిటీ కోసం పోరాడేటువంటి పార్టీలు ఎన్నున్నాయని మనం వేళ మీద లెక్కేసేయచ్చు. అందులో ఒక ప్రాంతీయ పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ అయి ఉండి దేశ సమగ్రత కోరుకుంటున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఒక జనసేన పార్టీ. జనసేన పార్టీకి నా అనే కంటే కూడా ఎప్పుడు మనం అనే ఒక భావన ఉంది. ఆ ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు, మనం నడిపిస్తున్నారు. మనం కూడా ఈ రోజు కూడా మనం మేము అనేదే కానీ ఎప్పుడు ఫ్లోర్ వాడతాం చెప్తే ఎక్కడ కూడా సింగులర్ గా నాకు నాది అనే ఆలోచన లేకుండా ఉన్నటువంటి నాయకులు ఉన్నటువంటి ఏకైక పార్టీ ఈ దేశంలో జనసేన పార్టీ.
దానిలో భాగంగానే వాళ్ళ దేశం కోసం దేశంలో ఉన్నటువంటి సైనికులకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి, నాయకులకి సపోర్టుగా ఉండాలనే ఒక ఆలోచనతో ఒక పిలుపునిస్తే ఆ పిలుపు మేరకు ఇవాళ హిందూ దేవాలయాల్లో ఉదయం పూజలు చేశారు, మధ్యాహ్నం మాస్క్లో నమాజ్ చేశారు. ఈ టైంలో ఇవాళ అన్ని సార్లు కూడా మనం దైవగురువుని పిలుచుకుని దేశం కోసం ప్రార్థన చేద్దామని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరినీ కూడా ఒకటే, రకరకాల మతాలు, రకరకాలటువంటి కులాలతో ఉన్నటువంటి భారతదేశంలో అందరం కలిసి ఉండాలనేదే మన ప్రజాస్వామ్యం. అన్నింటినీ ప్రేమిస్తాం. ఇవాళ ఉన్నాం పార్టీలో భాగంగా మసీదుకి పిలిస్తే మసీదుకి వెళ్తాం, వాళ్ళ టోపీ పెడితే పెట్టుకుంటాం. చర్చికి పిలిస్తే చర్చికి వస్తాం, చర్చిలో యేసుప్రభు గారి ముందు ఉండి ప్రార్థన చేస్తాం. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కొన్ని దేశద్రోహులు అన్నామా వాళ్ళని, అదే ఇందాక మన సోదరులు చెప్పినట్టుగా ఉగ్రవాదులు అన్నామా, అంటే ఒక అర్థం కాని పరిస్థితులు వాళ్ళ భారతదేశంలో జరుగుతుంది. ఆ ఉగ్రవాదం ఎటు నుంచి వస్తుంది? ఒక మతోన్మాదం అన్నామా అంటే మళ్ళీ మా మతాన్ని కించపరిచారంటారు. నాకు గుర్తొస్తుంది అంటున్నాను, మనం చదువుకున్న రోజుల్లో ప్లెడ్జ్ ఉంది మనం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చదువుకుని ఉన్నటువంటి మనం ఇవాళ ఆ సహోదరత్వం విడిపోతుంది. దాన్ని మర్చిపోయి మళ్ళా మతాల కిందకు వచ్చేస్తున్నాం, మళ్ళా మతాల కిందకు వచ్చేస్తున్నాం. కానీ కోరుకునేది జనసేన పార్టీ ముఖ్యంగా భారతీయులందరూ నా సహోదరులను ఏ రకంగా చదువుకున్నామో ఆ భావన ఉండాలి, ఉంటేనే దేశం శాంతిగా ఉంటుంది అని ఒక ఆలోచనతో వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఆ యుద్ధంలో అసురు భాషలో వాళ్ళ అన్ని కుటుంబాలు కూడా ఆ దేవుడు మనం చేసుకునేటటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దేశం కోసం మీరు పనిచేయండి, మీ వెనక మేము ఉంటామనే ఒక స్లోగన్తో ఇవాళ మనం జనసేన పార్టీ స్థాపించినటువంటి.
కోరుకోవాలి. నేను మా చర్చ్లో ఆల్రెడీ అనౌన్స్ చేశాను, అందరూ ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. వీలైతే మీరు ఆ కుటుంబాన్ని కలుసుకున్న ఆర్థిక సహాయం చేసినా తప్పేం కాదు. అటువంటి వారిని మనం ప్రోత్సహించాలి. చక్కటి కాన్సెప్ట్ అండి. ఈ రోజున వారి కొరకు, వారి ఆదరణ కొరకు ప్రార్థన చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా వచ్చారు. మీకు కూడా ప్రత్యేకమైన శుభాలు నేను తెలియపరుస్తున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో డాక్టర్ గౌతమ్ గారిని ప్రత్యేకంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే వారి ఇనిషియేషన్ తీసుకుని ఆయన ఒక క్రైస్తవ ప్రతినిధిగా వీళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ జ్ఞాపకం చేసుకోవడం మనకు ఆశీర్వాదం. I just appreciate Doctor Gautam garu to organize this wonderful meeting. May the Lord bless you. May the Lord bless your family. కొద్ది నిమిషాలు నేను దేవుని వాక్యంలోంచి, నా చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉంది, ఈ పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక్క మాట మీకు చదివి వినిపిస్తాను. సో పరిశుద్ధ గ్రంథం అనేటువంటిలో పరిశుద్ధ గ్రంథంలో ఆ తిమోతికి రాసిన పత్రిక నేను ఆ మాట చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మాట నేను చదవాలని ఇష్టపడుతున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనం నేను చదువుతున్నా, అందరూ వినండి. మనం సంపూర్ణ భక్తియు నాణ్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును ప్రార్థనను, విజ్ఞాపనను, యాచనను చేయమని హెచ్చరించుచున్నాను. దేవుడు చెప్తున్నాడు, మనం సుఖంగా, సౌఖ్యంగా, ఆనందంగా ఉండాలంటే మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలట? రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజా పరిపాలకుల కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేయమని దివ్యమైన గ్రంథం చెప్తా ఉంది. నేను ప్రతిదినం కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల గురించి, మన రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, వీరందరి కోసం ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేయమని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. మనకి తెలుగులో ఒక మంచి మాట ఉంది, సర్వే జనం సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. ఈ రోజున అందరూ బాగుండాలి, అందరూ కూడా ఆనందంగా జీవించాలి, కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా బ్రతకాలి అని మనందరూ కోరుకోవాలి. ఎదుటి వ్యక్తి క్షేమాన్ని మనం కోరుకున్నప్పుడు దేవుడు మన క్షేమాన్ని విస్తరింపజేస్తాడు. ప్రార్థన వేరు, విజ్ఞాపన వేరు. ప్రార్థన అంటే మన కోసం మనం చేస్తున్న దాన్ని ప్రార్థన అంటారు. విజ్ఞాపన అంటే తోటి వ్యక్తి బాగుండాలని కోరుకోవడం విజ్ఞాపన అంటారు. కాబట్టి మన చుట్టూ ఉన్న ప్రజలు బాగుండాలని, మన అధికారులు బాగుండాలి. మనం సుఖంగా సౌఖ్యంగా ఉండాలంటే ఎవరు బాగుండాలట? అధికారులు బాగుండాలి, ప్రజా పరిపాలకులు బాగుండాలి. వారు బాగుంటేనే దేశం, రాష్ట్రం బాగుంటది. మంచి నిర్ణయాలు వారు తీసుకోవాలని మనందరూ ప్రార్థించామని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. ఈరోజు చూడండి, శాంతి, శాంతి, శాంతి కొరకు ఈరోజు మనం చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. ఉదయాన్నే చెప్పాను కదా ఇందాక, పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవామి త్రాహిమాం యుగే యుగే అన్యథా శరణం నాస్తి తుమాయ శరణం మమ ఓం శాంతి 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 అని చెప్తారు. ఉదయాన్నే సంధ్యావందనం చెప్తూ సంధ్య వారుస్తూ, నేను వాస్తవానికి మా తల్లి సనాతన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. వాస్తవానికి మా బ్యాక్గ్రౌండ్ అది కాబట్టి నేను శ్లోకాలు చెప్తున్నాను. ఇందాక చెప్పింది కూడా అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ ఓం శాంతి శాంతి శాంతి. మనిషి జీవితంలో శాంతి కోసం ఈరోజు పరితపిస్తున్నాడు. మనం ఏం చేసినా శాంతి కావాలి, ఆనందం కోసం మనం చేస్తుంటాం. ఆ శాంతి కోసం భగవంతుని ఏం చేయాలి? ప్రార్థించాలి. ఈరోజు యుద్ధం వచ్చింది. సో ఆ యుద్ధం ఎవరి మీద అంటే పాకిస్తాన్ మీద కాదు, కానీ టెర్రరిజం మీద. ఆలోచించండి, అక్కడ సామాన్య పౌరులు ఉంటారు, మనకి సామాన్య పౌరులు ఉంటారు, కానీ మనం పోరాటం చేస్తుంది టెర్రరిజం మీద. ఇందాక పెహల్గాంలో జరిగినటువంటి ఆ యొక్క హీనియస్ యాక్ట్ అండి, వాస్తవానికి ఏ ఒక్కరు సహించలేము. పాయింట్ బ్లాంక్ లో పెట్టి కాల్చారంటే ఎంత భయంకరమైనటువంటి కార్యం ఆలోచించండి.
భార్యలు అక్కడే ఉన్నారు. వారి ముందే సింధూర్ అనేటువంటి కాన్సెప్ట్ మీద ఏ సింధూరం అయితే ఆ వారిని దూరపరచబడిందో, ఏ సింధూరాన్ని అయితే వారు తుడిచేశారో అదే కాన్సెప్ట్ బేస్ చేసిన సింధూర్ వన్ వన్ పాయింట్ జీరో అని ప్రారంభించడం జరిగింది.
Okay, right. అందరికీ నమస్కారం. ఏదైతే ప్రస్తుతం దేశంలో జరుగుతున్నటువంటి అశాంతి పరిణామాల నుంచి శాంతిని కోరుకునే దేశం కాబట్టి భారతదేశం, దానిలో భాగంగా అలానే ఏదైతే సింధూర్ ఆపరేషన్ జరిగిందో దాంట్లో పాల్గొన్నటువంటి వీరమరణం పొందినటువంటి వారందరికీ కూడా ఆత్మస్థైర్యాన్ని కలిగించాలని, నాయకులందరికీ కూడా మంచి మనోధైర్యం రావాలని ఇందాకే లోపల ప్రేయర్ జరిగితే పాస్టర్ గారు కూడా చెప్పారు. గ్రంథంలోనే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆనాడు అంటే మనం వెనకటి అన్నీ కూడా కొట్టిపారేస్తుంటాం, కానీ అప్పుడే దేశంలో ఉన్నటువంటి నాయకుల గురించి కానీ ప్రజలను పరిపాలిస్తున్నటువంటి రాజుల గురించి కూడా ఇప్పుడు కూడా ప్రజలు ప్రేయర్ చేయాలి, ప్రేయర్ అంటే వాళ్ళకి మనోధైర్యం వస్తుందనే ఒక సందేశాన్ని కూడా ఇచ్చున్నారు. ఆ రకంగా ఇవాళ ఈ దేశంలో జరుగుతున్న పరిణామాల పట్ల పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకుని, ఎప్పుడు చెప్తుంటాం మేము, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం అనేది అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది తప్పితే కొంతమంది కుహనావాదులకి అర్థం కాదు. అది ఆయన ఏది చేసినా దాంట్లో కొంచెం ఒక నిమిషం టైం తీసుకుని ఆలోచిస్తే దాంట్లో ఎంత నిగూఢ అర్థం ఉందో అర్థమవుతుంటుంది. ఇవాళ అదే ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా యావత్ దేశం మొత్తం నాది, దేశం కోసమే జనసేన పార్టీ అనే ఒక నినాదాన్ని ఇస్తూ ఇవాళ తీసుకున్న నిర్ణయం పట్ల ప్రజలందరూ కూడా ఏ రకంగా హర్షాతిరేకాలు వ్యతిరేకిస్తున్నారు. అదే రకంగా మేము కూడా ఇవాళ ఇక్కడ పార్టీ తీసుకున్న నిర్ణయంలో భాగంగా క్రిస్టియన్ ఫాదర్స్తో ప్రేయర్ చేపించాలనే ఒక ఆలోచనతో దానిలో భాగంగా ఇక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ మరియు మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, అలానే టూరిజం డైరెక్టర్గా ఉన్నటువంటి మా పార్టీ నాయకులు గౌతమ్, వీళ్ళ ఆధ్వర్యంలో గుంటూరులో ఈ పూట చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చక్కని కార్యక్రమం మీన్స్ నేను చెప్పేది దేశం కోసమే. చక్కని మీన్స్ మా సంతోషం కోసం కాదు, దేశం కోసం, దేశంలోని ప్రజల కోసం ఒక మంచి ప్రార్థనని ఇద్దరు దైవజ్ఞులను తీసుకొచ్చి చెప్పించారు. ఖచ్చితంగా ప్రజలందరూ కోరేది ఒకటే, అందరమీ ఒకటేనన్న భావనతో. ఏదైతే టెర్రరిజం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అందరూ తెలుసు, అది కాదు కోరుకునేది. మనం పక్కవాడిని ప్రేమించండి, ఎదుటివాడిని గౌరవించండి, అందరం బాగుండాలంటే దాంట్లో మనకు శాంతి ఉంటుంది. అప్పుడు ఎప్పుడైతే మనం పక్కవాడిని అసూయతో ఉంటామో మనకి అశాంతి ఉంటుంది తప్పితే శాంతి ఉండదు. అందరూ కూడా గ్రహించండి. మరి ముఖ్యంగా చనిపోయినటువంటి వీర మరణం పొందినటువంటి సైనికులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ, మరి ముఖ్యంగా మా రాష్ట్రం నుంచి, I mean Andhra రాష్ట్రం నుంచి సత్యసాయి జిల్లాలో చనిపోయినటువంటి మురళీనాయక్ కుటుంబానికి ఆ దేవుడు అన్ని ధైర్యం ఇవ్వాలని, వాళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా మనోనిబ్బరం ఇవ్వాలని, అదేవిధంగా జనసేన నాయకులు కార్యకర్తలు ఎప్పుడూ కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటారు. మీరు శేష జీవితం గడిపేంత వరకు కూడా పార్టీ నుంచి మీకు అండదండలు ఉంటాయి. మేమేదో ఈ రోజున భావోద్వేగంతో మాట్లాడి వెళ్ళిపోయేటటువంటి తత్వం జనసేన పార్టీలో లేదు. జనసేన పార్టీ నాయకుడు ఆదేశాల మేరకు ఖచ్చితంగా మీ వెంట ఉంటామని చెప్పేసి ఆ కుటుంబానికి కూడా తెలియజేస్తూ, మరొకసారి ప్రజలందరూ కూడా శాంతిని కాంక్షించండి, శాంతి కోసం మీరు ప్రేయర్ చేయండి. ఖచ్చితంగా మన దేశం బాగుంటుంది. మన దేశం బాగున్నప్పుడు ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరం కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఇద్దరు నాయకులు కూడా, మరీ ముఖ్యంగా పార్టీ ఆలోచన విధానాన్ని ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు దేశ సమగ్రతను కాపాడటం కోసం, అలాగే జనసేన పార్టీ నిరంతరం కూడా దేశ సమగ్రత కోసం దేశభక్తిని పౌరుల్లో పెంపొందించే క్రమంలో తన సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తుందని చెప్పి నిరూపించడం కోసం ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఈరోజు టెర్రరిజం ఏ రూపంలో కూడా ఉండకూడదు, దాన్ని పూర్తిగా నశింపజేయాలన్న ఉద్దేశంతో ఏదైతే భారత ప్రభుత్వం ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతోటి టెర్రరిజం మీద ఉక్కుపాదం మోపుతూ ప్రయత్నం చేస్తూ ఉందో దానికి మద్దతుగా సైనికులందరికీ కూడా శక్తినివ్వాలి, వారికి నైతిక బలాన్ని ఇవ్వాలి, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం కూడా మరింత బలోపేతం అవ్వాలన్న ఉద్దేశంతో సర్వమత ప్రార్థనలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గుంటూరు పట్టణంలోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో ఉన్న ఆడిటోరియంలో ఈరోజు క్రైస్తవ మత ఆచారం ప్రకారం కూడా ప్రార్థనా కూటం ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా దేశ సమైక్యత కోసం, సర్వమత అన్ని మతాల యొక్క అభ్యున్నతి కోసం, వారందరూ కూడా కలిసిమెలిసి జీవించేటువంటి పరిస్థితి కోసం శాంతి సామరస్యం రాష్ట్రంలో దేశంలో నెలకొలాలన్న ఒక లక్ష్యంతో మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిరంతరం పాటుపడుతుంటారని చెప్పి కూడా తెలియజేసే క్రమంలో దేశ సమగ్రతను మరొకసారి చాటి చెప్తూ దేశ సైనికులకి మరియు దేశ నాయకత్వానికి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం బలోపేతం అవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రానున్న రోజుల్లో దేశంలో శాంతి సుస్థిరత ఏర్పడాలని చెప్పి జనసేన పార్టీ తరఫున ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాం.